Welcome to the Tolly Tube. Bithiri Sathi ఈ పేరు తెలియని తెలంగాణ వాసుడు ఉండి ఉండడు అంటే అతిశయోక్తి లేదు. తనదైన శైలితో, తెలంగాణ యాసతో, ఒక విచిత్రమైన వేషధారణతో అందరినీ ఆకట్టుకునే వ్యక్తి ఈ Bithiri Sathi. ఈ మధ్య ఇతనిపై కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి దాడి చేశారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నది. అసలు విషయంలోకి వస్తే Bithiri Sathi ఎలియాస్ సత్తి ఒక ప్రముఖ టీవీ ఛానల్లో కామెడీ న్యూస్ చెప్తూ ఉంటారు. ప్రస్తుతం జరుగుతున్న వార్తలను కొంచెం కామెడీగా తెలంగాణ యాసలో చెప్పి అందరినీ ఆకట్టుకుంటుంటారు. అలాగే ఈ మధ్య తన ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ గురించి చెప్తూ పవన్ కళ్యాణ్ని పావలా కళ్యాణ్ అని సంబోధించి పవన్ కళ్యాణ్ అభిమానులను రెచ్చగొట్టారట. ఆ కారణంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సతీకి సోషల్ మీడియాలో వార్నింగ్ కూడా ఇచ్చారట. అయినా వాటన్నిటినీ లెక్క చేయని సతీ మళ్ళీ తరువాత ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ గారి పేరుని తప్పుగా పలకటంతో పవన్ అభిమానులకు కోపం కట్టలు తెంచుకుందట. ఈ కారణంగా పవన్ కళ్యాణ్ అభిమానులు మధ్యరాత్రి Bithiri Sathi ఇంటిపై దాడి చేసి అతన్ని కొట్టారని పలువురు చెప్పుకుంటున్నారు. ఈ విషయంకి సంబంధించి పూర్తి వివరాలు తెలియనప్పటికీ ప్రస్తుతం Bithiri Sathi హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని పలు సోషల్ మీడియా వాళ్ళు రాస్తున్నారు. ఈ విషయం ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ టాపిక్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.